Welcome back to our channel. Friends, నేనైతే ప్రతిరోజు వీడియోలు చేయాలి చేయాలనుకుంటున్నాను. కొన్ని అనివార్య కారణాల వల్ల నేను మునుపట్లాగా ఎక్కువ వీడియోలు చేయలేకపోతున్నాను, క్షమించండి. రానున్న రోజుల్లో అయితే ఎక్కువగా ఎడ్యుకేషన్ పైన వీడియోలు చేసే అవకాశాన్ని అయితే నేను టైం ఉపయోగించుకుంటా. ఎందుకంటే నేను పర్సనల్ వర్క్స్ వల్ల, కొద్దిగా నా జాబ్ రీత్యా వర్క్స్ వల్ల నేను వీడియోల పైన ఎక్కువ ఫోకస్ చేయలేకపోతున్నాను. చాలామంది మిత్రులు కూడా నన్ను పదే పదే అడుగుతూ ఉన్నారు, కొంతమంది ఫోన్ కాల్ చేసి కూడా అడుగుతున్నారు. క్షమించాలి, ఎందుకంటే లాస్ట్ మంత్లో నాకు జూన్లో మొబైల్ పోయింది. అది మే నెల 24వ తారీఖు మొబైల్ లాస్ అయిపోయింది. నేను కొంత మంచి మొబైల్ తీసుకోవాలి మన యూట్యూబ్ పర్పస్ అని కొంత టైం తీసుకున్నా. సో మొన్ననే రీసెంట్గా మొబైల్ కొన్నాను. మొబైల్ కొని కూడా ఒక 2 వీక్స్ అవుతుంది, కానీ టైం నాకు దొరకట్లేదు వీడియోలు చేసే అంత ఎక్కువగా. సో పర్వాలేదు, నేను మళ్ళీ ఎడ్యుకేషన్ పైన వీడియోలు చేస్తా, లైవ్ చేస్తా. రానున్న అప్కమింగ్ నోటిఫికేషన్స్ 2025 సంవత్సరంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఏ ఏ నోటిఫికేషన్స్ ఇవ్వబోతుంది, ఏ డిపార్ట్మెంట్ల నుండి నోటిఫికేషన్స్ రాబోతున్నాయి అనేది నిరుద్యోగులకు నేను ఖచ్చితంగా ప్రభుత్వ నోటిఫికేషన్స్ గురించి నేను చెప్తా ఉంటాను. అదేవిధంగా నిరుద్యోగులకు ఏమైనా అన్యాయం జరిగినా, వాళ్ళకి ఏ విధమైన ఇబ్బందులు ఏర్పడినా వాళ్ళ వాయిస్గా మన ఛానల్లో చాలా వీడియోలు కూడా నేను చేస్తాను. మెయిన్గా ఇప్పుడు ట్రెండింగ్లో వచ్చింది ఏంటంటే జీపీఓ, గ్రామ పాలనా అధికారులు. ఇంతకుముందు గ్రామ పాలనా అధికారుల నోటిఫికేషన్ లేట్ అయినా వస్తుంది వస్తుంది అని చాలా సందర్భాల్లో చెప్పిన చాలామంది ఎట్లా వస్తుంది, నువ్వు ఎలా చెప్తున్నావు, నీకు ఎలా తెలుసు, రేవంత్ రెడ్డి మీకు ఏమైనా చెప్పిండా అని చెప్పేసి నాకు కూడా కౌంటర్ కామెంట్స్ చాలా వేసినారు. అవన్నీ పట్టించుకోని అవసరం లేదు. కానీ నేను చెప్పిన విధంగానే ఇప్పుడు ప్రభుత్వం అయితే జీపీఓలను డైరెక్ట్ రిక్రూట్మెంట్లో ఒక 6,000 ఉద్యోగాలు ఇవ్వబోతుంది. ఈ 6,000 ఉద్యోగాలు ఇస్తుందా అన్న, లేట్ అవుతుందా అంటే కొద్దిగా లేట్ అవుతుంది. ఏమంటే ఇప్పుడు మనకు ఈ రోజు పేపర్లో వచ్చింది, నిన్న మొన్న ఇదే విషయం ట్రెండింగ్లో ఉంది, ఈ విధంగా జీపీఓల నోటిఫికేషన్ రాబోతుందని. ఎందుకంటే ఆల్రెడీ పూర్వ వీఆర్ఏలు వీఆర్ఓలు ఎగ్జామ్ రాసినారు, దానిపైన కోర్టులో కేసు అయింది. వాళ్ళను ఏ విధంగా రిక్రూట్మెంట్ చేసుకోవాలి, ఆ విధి విధానాలు ఏందనేది గవర్నమెంట్ ప్రభుత్వము కోర్టుకు చెప్పుకుంటుంది. దాని కారణంగా ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ రిక్రూట్మెంట్ మొదటి దశకు వచ్చింది, రిక్రూట్మెంట్ చేయబోతున్నారు పూర్వ వీఆర్ఏ వీఆర్ఓలతోని. అదేవిధంగా ఇప్పుడు ఉన్న 6,000 ఖాళీలలో కూడా కొన్ని అరకొర పోస్టులు మళ్ళీ ఎవరైనా వీఆర్ఓలు వీఆర్ఏలు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళతో రింపే ప్రయత్నం జరుగుతుంది. 33 జిల్లాలలో కొన్ని జిల్లాలలో ఎక్కువ పోస్టులు ఉన్నాయి. ఆదిలాబాద్ కావచ్చు, ములుగు కావచ్చు, అక్కడైతే ఎక్కువ పోస్టులు కనిపిస్తున్నాయి. ఇక్కడ హన్మకొండ చూస్తే 60, ఇంకా చిన్న చిన్నగా మనకు వేరే వేరే జిల్లాలో చూసినా కూడా చాలా తక్కువ కనిపిస్తున్నాయి. ఏం బాధపడకండి, పోస్టులు ఎక్కువ ఉన్న కాడ ఎక్కువ కాంపిటీషన్ ఎట్లా ఉంటుంది, తక్కువ ఉన్న కాడ కూడా ఎక్కువ కాంపిటీషన్ ఎట్లా ఉంటుంది. కాంపిటీషన్ లేనిదైతే ఇప్పుడు నోటిఫికేషన్ అయితే లేదు. మీరు పోస్టులను చూసి ఎక్కువ ఉన్నాయని సంతోషపడినా కూడా బోల్తా పడే అవకాశం ఉంటుంది, తక్కువ ఉన్నాయని బాధపడ్డా కూడా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, జీపీఓ నోటిఫికేషన్ అనేది డిగ్రీతో కాదంట. మనకైతే ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం 10+2 అంటున్నారు. అంటే 12వ తరగతి, అంటే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో అని చెప్పేసి అంటున్నారు. మరి ఇది మారుస్తారా మార్వరా అనేది మనకు తెలియదు. నేను మళ్ళీ చెప్తున్నా, 2013-14లో వచ్చిన విఆర్ఓలకు విఆర్ఏలకు విఆర్ఓ 12వ తరగతి ఉంది 2013లో, విఆర్ఏ 10th క్లాస్తో ఉండే. అయితే మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ ఇప్పుడు ట్రెండింగ్ అంటే కాంగ్రెస్ పరిపాలనలోకి వచ్చిన తర్వాత మళ్ళీ 10+2 చేసింది. తెలంగాణ ప్రభుత్వం కొత్తగా ఏర్పడినప్పుడు కేసీఆర్ హయాంలో 2018లో మనకు విఆర్ఓ నోటిఫికేషన్ వచ్చింది. అక్కడ డిగ్రీనే తీసుకున్నారు. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఇక నుండి అన్ని జాబులకి, అన్ని ప్రభుత్వ ఉద్యోగాలకి డిగ్రీ బేసిక్ క్వాలిఫికేషన్గా ఉంది అని చెప్పేసి ఒక జీవో అయితే తీసుకొచ్చినారు. అయితే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని మార్చే ప్రయత్నం అయితే చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఏదేమైనా జీపీఓలకు 10+2 అయితే తీసుకోబోతున్నారని వినికిడి. అది మనం నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే మనకు క్లారిఫై వస్తుంది దాని మీద పూర్తిగా. ఇప్పటికైతే మనము దాన్ని ఇదే ఉంటుందని నొక్కి చెప్పడానికి కూడా ఆస్కారం లేదు. ఎందుకంటే నోటిఫికేషన్లో ఏదైతే ఉంటుందో ఆ జీవో ప్రకారమే మనకు నోటిఫికేషన్ రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది. ఈరోజు మన ఎల్బీ స్టేడియంలో రేవంత్ రెడ్డి గారు, ఖర్గే గారు, చాలామంది పెద్దలు కాంగ్రెస్ పార్టీ మీటింగ్ జరిగింది.
మొదటి సంవత్సరంలో మా ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగాలలో 60,000 నియామకాలు చేపట్టింది. మీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే, చిత్తశుద్ధి ఉంటే మీరు సవాలు విసిరండి. 60,000 మందిని ఇదే ఎల్బీ స్టేడియంలో తెచ్చి తలలు మొత్తం లెక్క పెట్టిస్తా. ఒక్కటి తగ్గినా మీ కాళ్ళ ముందు క్షమాపణ చెప్పి నేను బయటకు వెళ్తా.
ఈ కాంగ్రెస్ పార్టీ మీటింగ్లో రేవంత్ రెడ్డి అన్న ఒక మాట మాట్లాడిండు, 60,000 ఉద్యోగాలు ఇచ్చినాం మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం లోపే 60,000 ఉద్యోగాలు ఇచ్చి నియామక పత్రాలు ఇదే ఎల్బీ స్టేడియంలో ఇచ్చినాము. కాదు 60,000 ఉద్యోగాలు ఇవ్వలేదు అని ఎవరైనా నిరూపిస్తే 60,000 మందిని పట్టుకొచ్చి మీ ముందర నిల్చోబెట్టి 60,000 మంది తలకాయలో లెక్క పెడతా. మీరు 60,000 ఉద్యోగాలు ఇప్పటి వరకు నేను ఇవ్వలేదు అని మీరు నిరూపిస్తే మీ కాళ్ళ ముందు మోకరించి క్షమాపణలు కోరుతా అని చెప్పేసి చాలా పెద్ద స్టేట్మెంట్ అయితే రేవంత్ రెడ్డి గారు ఇచ్చినారు. పూర్వం గతంలో అన్నారు, నోటిఫికేషన్స్ ఇస్తా అంటే అడ్డుకున్నారు, నోటిఫికేషన్ ఇస్తుంటే మాకు సమయం సరిపోవట్లేదు చదవడానికి, కొద్దిగా ఆపండి, నోటిఫికేషన్స్ కొన్ని ఇవ్వండి అని మొరబెట్టుకున్నారని ఇట్లా మాట్లాడిండు. ఈ రోజు చూసినట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం లోపే 60,000 ఉద్యోగాలు ఇచ్చిండట. ఇది అవును అన్నా కాదన్నా కూడా ఇది నిజమట. ఎవరైనా కాదు అని ఆ యొక్క రేవంత్ రెడ్డి గారి మాటకు సవాల్ విసిరితే వాళ్ళ సవాల్ని రేవంత్ రెడ్డి గారు తీసుకొని 60,000 మందిని తీసుకొచ్చి ఎల్బీ స్టేడియంలో నిలబెట్టి 60,000 మంది తలకాయలు లెక్కబెట్టి కౌంట్ చేసి చూపిస్తాడంట. లేదు 60,000 లేదయ్యా, నువ్వు ఫుల్ఫిల్ చేసింది గుండు సున్నా అని ఎవరన్నా అంటే వాళ్ళ కాళ్ళ ముందట మోకరించి క్షమాపణ చెప్తా అని చెప్పేసి భారీ స్టేట్మెంట్ ఇచ్చిండు.
అసలు రేవంత్ రెడ్డి అన్న చెప్పింది అన్నది ఎవరికి అర్థం కాలే. బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే 55,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చి బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోయి ఇంటికే పరిమితమైనప్పుడు ఆ 50,000 ఉద్యోగాలను పరీక్షలు పెట్టి ఆ నియామకాలు చేపట్టిండు అంతే. రేవంత్ రెడ్డి ఆ నియామకాలు చేపట్టిండు, ఒప్పుకుంటాడు. కానీ నేను 60,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చిన, 60,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్స్ ఇచ్చి 60,000 ఉద్యోగాలు మా ప్రభుత్వంలోనే నోటిఫికేషన్ ఇచ్చినామని చెప్తలేడు ఇక్కడ. ఈ రోజు ముచ్చట ఇది, గత రోజు ముచ్చట కాదు, ఈ రోజు ముచ్చట. చాలా నాకుగా, చాలా తెలివిగా, చాలా బ్రిలియంట్గా మాట్లాడుతాడు రేవంత్ రెడ్డి గారు. నిజంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఎక్కడ కూడా ప్రతిపక్షాలకు అవకాశం ఇవ్వకుండా, ప్రతిపక్షాలను ఎక్కడ కూడా ప్రతిపక్షాలకు దొరకకుండా చాలా నాకుగా ఒక గొప్ప రాజకీయ నాయకుడిగా పరిణితి చెందిన మాటలు మాట్లాడిండు. అంటే అక్కడ ఏమంటాడంటే నేను 60,000 నియామక పత్రాలు ఇచ్చిన అంటాడు. 100% వాళ్ళు ఎగ్జామ్ పెట్టినారు, వాళ్ళు రిజల్ట్ ఇచ్చినారు, రిజల్ట్ ఇచ్చి మెరిట్ ప్రతిభలో ఉన్న మెరిట్ అభ్యర్థులకు అందరికీ కూడా నియామక పత్రాలు ఇచ్చిండు. కానీ ఆయన 60,000 ఉద్యోగాలకు ఆయన నోటిఫికేషన్స్ ఇవ్వలే. అది 100% రాంగే. ఏదేమైనా మిత్రులారా, మనకు అప్కమింగ్ రాబోయే నోటిఫికేషన్స్ ఏంటంటే మనకు గ్రామ పంచాయతీ, సారీ, గ్రామ పాలన ఆఫీసర్స్ రాబోతుంది, జీపీఓ. అదేవిధంగా మనకు రీసెంట్గా ఈ మధ్యకాలంలో మనకు డిప్యూటీ డిఈఓలు పోస్టులు అవి కూడా రాబోతున్నాయి. దాంతో కలుపుకొని డైట్ కాలేజీలో లెక్చరర్స్, ఇంకా కొన్ని లెక్చరర్ పోస్టులు ఉన్నాయి. అవి మొత్తం 134 పోస్టులు అనేది ఆర్థిక శాఖ క్లియరెన్స్ ఇచ్చింది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో. ఇప్పుడు మళ్ళీ ఒక 18 జూనియర్ కాలేజీలో కూడా ఫ్యాకల్టీ లేదు. 18 జూనియర్ కాలేజీలో ఉన్న నోటిఫికేషన్ కూడా రాబోతుంది, జూనియర్ కాలేజ్ లెక్చరర్స్ నోటిఫికేషన్, అది కూడా క్లియరెన్స్ అవుతుంది. ఇంకోటి ఈ మధ్యనే ఈ రోజే వచ్చింది ఏంటంటే వైద్య ఆరోగ్య శాఖలో 2300 పైచిలుకు ఉద్యోగాలకు ఆర్థిక శాఖ క్లియరెన్స్ ఇచ్చింది. దాంతో పాటుగా మనకు ఇక్కడ అంగన్వాడీ టీచర్స్ పోస్టులు కూడా రాబోతున్నాయి, ఒక 14,000తోని 15,000తోని. అదే విధముగా ఇంకా ఆర్టీసీలో కూడా నోటిఫికేషన్ రాబోతుంది. అయితే ఇక్కడ అవి ఎప్పుడు వస్తాయని మీరు నన్ను క్వశ్చన్ చేయకండి, వస్తాయి. ఎందుకంటే ఎప్పుడు వస్తాయనేది ఎవరికి తెలియదు, రేవంత్ రెడ్డికి కూడా తెలియదు. ఎందుకంటే మనకున్న సమాచారం ప్రకారం ఇప్పుడు ఈ రోజు జరిగిన మీటింగ్ అయిపోతే ఖర్గే గారు ఢిల్లీకి వెళ్తారు. ఈ ఖర్గే గారు ఢిల్లీకి వెళ్ళినాక రేపటి రోజు నుండి భట్టి విక్రమార్క గారికి అప్పచెప్పిండు, ఏది నిరుద్యోగుల కోసము ఉద్యోగ నోటిఫికేషన్స్ ఇవ్వడానికి మీరు రివ్యూ మీటింగ్స్ పెట్టండి, ఏ ఏ శాఖలలో ఖాళీగా ఉన్నాయో ఒక 3 రోజులు రివ్యూ మీటింగ్స్ పెట్టి నోటిఫికేషన్స్ ఇవ్వడానికి, రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ ఇవ్వడానికి, క్యాలెండర్ తయారు చేయడానికి ఆ బాధ్యతగా భట్టి విక్రమార్క గారు తీసుకోవండి అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా మనకైతే తెలిసింది సమాచారం. మరి రేపటి నుండి రివ్యూ జరుగుతుందా లేకపోతే రేపు ఎట్లాగో శనివారం మండేకి వెళ్ళి జరుగుతుందా అనేది తెలియదు, కానీ ఖచ్చితంగా రివ్యూ అయితే ఉంటుందంట, చూద్దాం. మెయిన్గా Group 1, group 2, group 3 ఎవరైనా ఆశపడి ఆ నోటిఫికేషన్ వస్తుంది అనుకున్న వాళ్ళు కొన్ని రోజులు వెయిట్ చేయాలి. ఎందుకంటే అది ఇప్పట్లో వచ్చే అవకాశం కొద్దిగా తక్కువగా ఉన్నది. ఎందుకంటే group 1, group 2, group 3 ఇవి మొత్తం పాత group 1, group 2, group 3 ఇవన్నీ కూడా రిక్రూట్మెంట్ కంప్లీట్ అయితే కొత్త group 1, group 2, group 3కి మార్గం సుగమనం అవుతుంది. అదే విధంగా డిఎస్సి కూడా కాస్త లేట్ అవ్వచ్చు. డిఎస్సి నోటిఫికేషన్ కూడా పీసీ, కానిస్టేబుల్స్, ఎస్ఐ ఇవన్నీ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. ఒక 3-4 నెలల టైం అయితే పడుతుంది. అయితే వీళ్ళు ఏమంటున్నారంటే మన రేవంత్ రెడ్డి వీళ్ళంతా కూడా భట్టి విక్రమార్క అప్పచెప్పినాము, ఆయన రివ్యూ సో చేస్తాడు, జాబ్ క్యాలెండర్ పైన నోటిఫికేషన్ పైన అన్నారు. ఇప్పుడు చలగాని దయాకర్ కావచ్చు, రియాజ్ కావచ్చు, ఇంకెవరు ఇంకెవరు ఎవరైనా కావచ్చు, వాళ్ళు కొన్ని కొన్ని ఛానళ్ళల్లో డెబిట్స్లో కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు ఏది మాట్లాడినా ఏం చేసినా కానీ వాళ్ళు కూడా అంటున్నారు నోటిఫికేషన్ వస్తాయి, కాస్త టైం పడుతుంది, అంటే ఎక్కువ టైం పట్టకపోవచ్చు, వస్తాయి అంటున్నారు. అయితే ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ మనకు సెప్టెంబర్లో నిర్వహించండి అని హైకోర్టు అయితే చెప్పింది గవర్నమెంట్కి. ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ 3 నెలల సమయం తీసుకున్నది కాబట్టి ఒకవేళ 3 నెలల తర్వాత నోటిఫికేషన్స్ వస్తే ఇంకా మేము చాలా రోజులు వెయిట్ చేయాలి, మేము ఎదురు చూడాలి నోటిఫికేషన్ కోసం, మాకు అంత సమయం లేదని నిరుద్యోగ సహోదరులందరూ మొన్న ఇందిరా పార్క్ వద్ద ధర్నా చేసినారు. ఈ రోజు చలో సెక్రటరేట్ ముట్టడికి వెళ్తే వాళ్ళందరినీ హౌస్ అరెస్ట్ చేసినారు, ఇళ్ళకి పోయి తీసుకొచ్చి వాళ్ళని అరెస్ట్ చేసినారు, కోచింగ్ సెంటర్లో ఉన్న వాళ్ళని కొంతమంది ఇట్లా అరెస్ట్ చేసినారని చాలా తెలిసిన విషయాలు. కొద్దిగా అది బాధపడవలసిన విషయం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించింది నిరుద్యోగులే, కాంగ్రెస్ పార్టీ భారీ ఓట్ బ్యాంకు మన తెలంగాణ నిరుద్యోగులే. వీళ్ళందరూ ఇస్తేనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని రేవంత్ రెడ్డి గారు కూడా చాలా సందర్భంలో చెప్పినారు. కానీ నిరుద్యోగుల పైన ఇంత పాశవికంగా మీరు వ్యవహరించకండి. ఎందుకంటే నిరుద్యోగులు ఏ పార్టీకి చెందిన వారు, నిరుద్యోగులకు కావాల్సింది ఉద్యోగ నోటిఫికేషన్స్. వాళ్ళు ఎక్కడ కూడా రాజకీయాలు చేయట్లేదు. దయచేసి మళ్ళీ చెప్తున్నాను, నిరుద్యోగుల పైన ఒక సానుభూతిని తో ఉండాలి గవర్నమెంట్స్. ఎందుకంటే గవర్నమెంట్ వస్తాయి పోతాయి, కానీ నిరుద్యోగ వ్యవస్థ అనేది ఎప్పటికీ ఉంటుంది. నిరుద్యోగికి ఒక ఎంప్లాయీగా వాళ్ళు కావాలంటే వాళ్ళు గవర్నమెంట్ నోటిఫికేషన్స్ అనేది ఇవ్వాలి. అప్పుడే మనకు ఈ నిరుద్యోగత వ్యవస్థ కొద్దిగా తగ్గే వ్యవస్థ కల్పిస్తుంది. కానీ నిరుద్యోగుల పట్ల రేవంత్ రెడ్డి గారు మీరైతే తక్షణమే రివ్యూ మీటింగ్స్ పెట్టండి. మీరు చెప్పినారు 55,000 ఉద్యోగాలు భర్తీకి సిద్ధంగా ఉన్నాయి, ఫ్రెష్ నోటిఫికేషన్స్ అన్నారు, ఇవ్వండి. త్వరగా ఇస్తే అందరికీ సంతోషం. లేకపోయి ఉంటే నిరుద్యోగులలో ఒకంత అసహనం వస్తుంది, అది ప్రభుత్వకు వ్యతిరేకతగా ఈ స్థానిక సంస్థల్లో దెబ్బ కొట్టే అవకాశం ఉండింది. చాలా మంది మేము రా చూద్దాము, స్థానిక సంస్థల ఎలక్షన్స్లో, ఈ సర్పంచ్ ఎలక్షన్స్లో, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఈ ఎలక్షన్స్లో, మున్సిపల్ ఎలక్షన్స్లో ఖచ్చితంగా గవర్నమెంట్కి ఒక బుద్ధి చెప్తాము, ఎట్లా గెలుస్తారో చూస్తామని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. అంతవరకు తెచ్చుకోకండి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఏర్పడి 18-19 నెలలలోనే చాలా భారీ వ్యతిరేకత కూడా కట్టుకుంటుంది, నిరుద్యోగుల విషయంలో కావచ్చు, అన్ని రకాల విషయాలలో కావచ్చు అని చెప్పేసి బయట టాక్, దాన్ని మీరు కన్ఫర్మ్ చేయకండి. అందుకని మళ్ళీ చెప్తున్నా, దయచేసి మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, ఖచ్చితంగా ఉద్యోగ నోటిఫికేషన్స్ వస్తాయి, అంతవరకు ఓపికగా ఉండండి.
ప్రభుత్వం మీద నమ్మకం లేదు, ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వదు, మేము ప్రభుత్వం ఎడల మాకు ఎలాంటి నమ్మకం లేదన్న వాళ్ళు శుభ్రంగా ఏదైనా జాబులు చూసుకోండి. ఎందుకంటే నిరుద్యోగికి ఒక ఆశాభావం ఉంటుంది, ఇవాళ నోటిఫికేషన్స్ వస్తాయా, రేపు వస్తాయి, ఎల్లుండి వస్తాయని ప్రతిరోజు ఒక ఆశాభావంతోనే ఎదురు చూస్తాడు. ఇక నిరాశలకు వెళ్ళిపోయి మొత్తంగా నెగిటివ్ థాట్స్తో నిండిపోయి ఉన్న వాళ్ళని మనం ఏం చేయలేం. ఎందుకంటే అంతే, ఇక ఎవరేం చేయలేరు. వస్తాయి అనుకున్న వాళ్ళు చదవండి, రావు అనుకున్న వాళ్ళు ఏదైనా ప్రైవేట్ జాబ్ అన్నా ఇంకేమైనా జాబ్ అన్నా చూసుకొని బిజినెస్ చేసుకొని శుభ్రంగా సెటిల్ కాండి. ఈరోజు డబ్బుతోనే పని, డబ్బు లేకపోయి ఉంటే ఎవరు కూడా పట్టించుకోడు. డబ్బు ఉంటేనే మనకు విలువ ఉంటుంది, డబ్బు ఉంటేనే మనకి ఇతరులు ఒక మంచి రెస్పెక్ట్ ఇస్తారు. సో ఒకవేళ గవర్నమెంట్ ఉద్యోగమే మీ ప్యాషన్, మీ డ్రీమ్ అనుకున్న వాళ్ళు దాన్ని సాధించడానికి ఎన్ని రోజులైనా వెయిట్ చేస్తారు. కొద్దిగా అటు ఇటు స్లిప్పర్డ్ క్యాండిడేట్స్ ఉంటే వాళ్ళు ఏదైనా సాధించుకోకుండా ఏదైనా ఒక పనిలో నిమగ్నం అయిపోయి వాళ్ళు ఏదైనా జాబ్ లేకున్నా కూడా ప్రైవేట్ సెక్టర్లో లైఫ్ లీడ్ చేస్తారు, అది వేరే విషయం. కానీ మళ్ళీ చెప్తున్నా, జాబ్ నోటిఫికేషన్ వచ్చేంత వరకు కాస్త ఓపిక సహనంతో ఉండి చదవండి, వస్తాయి, దానికి టైం పడుతుంది. ఏది కూడా మన చేతుల్లో లేదు, అది గవర్నమెంట్ పని. గవర్నమెంట్ పని అంటేనే కొద్దిగా టైం చాలా లాగి లెంత్ టైం తీసుకుంటుంది. అవరి దాకా వెయిట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you. Signing off me.